Hallelujah, praise the Lord everyone. అందరూ బాగున్నారండి? క్షేమంగా ఇంటికి చేరుకున్నారా? ఈ రోజంతా ఈ దేవుడు మనకు క్షేమమును దయచేసి, ఆయన యొక్క కాపుదలను మనకు దయచేసి, గృహములలో చేరి మన బిడ్డలతో కుటుంబంతో సంతోషించుటకు దేవుడిచ్చిన కృపను బట్టి ఆయనకే వందనములు, స్తుతులు, స్తోత్రములు కలుగును కాక. మన ఆత్మీయ జీవితము ఏ విధంగా ఉంది అని అనుదినము మనము పరిశీలించుకునే వారంగా ఉంటున్నామా? మంచి నేలను పడిన విత్తనము వలె మనము ఫలించి అభివృద్ధి చెంది యజమానుని కొట్లలోనికి చేరే విధంగా ఉన్నట్లయితే యజమానుడు దాని యందు బహుగా సంతోషించేవాడై ఉంటున్నారు. మన యజమాని మన పరమ వ్యవసాయకుడైనటువంటి మన తండ్రి అయిన దేవుడు. యజమాని గృహంలో వరకు ధాన్యము వెళ్ళాలంటే ఎన్నో స్టేజెస్ దాటాలి కదండి. ఎండకు నీటి లేమికి తట్టుకోవాలి, తెగుళ్ళు వచ్చినప్పుడు వాటి బారి నుండి తట్టుకోగలగాలి. పంట పండిన తర్వాత అనేక రకములుగా అది నూర్చబడి, త్రొక్కబడి, తూర్పారబట్టిన తర్వాత అది మూటలుగా సమకూర్చబడి గృహంలోనికి చేరాలి. మనం కూడా ప్రభువారి పంట అయి ఉన్నాము. ఆయన కొట్లలో చేరే వరకు మన జీవితంలో కూడా ఇటువంటి కష్టములన్నీ తప్పవు. వాటిని ఎదుర్కొంటూ ప్రతిసారి ప్రతిసారి మనల్ని మనం ప్రూవ్ చేసుకుంటూ దేవుని ఎదుట మన నిర్దోషత్వమును, మన భక్తిని నిరూపించుకుంటూ జల్లెడ పట్టిన ప్రతిసారి జల్లెడలో నుంచి మనము రాలిపోయేవారిగా ఉండకుండా బలపడుతూ దేవునిలో నిలవబడాలని మీ అందరినీ కూడా దేవుని నామంలో ప్రతిరోజు ప్రార్థనలోను వాక్యంలోను ఎదగాలని కోరుతూ దేవుని సేవకురాలుగా మీ అందరి గురించి ప్రార్థన చేస్తున్నాను. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలి ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, రాజుల రాజ, ప్రభువుల ప్రభువ, మీకు వందనాలయ్యా, స్తుతులయ్యా, స్తోత్రములు తండ్రి. ఈరోజు ప్రభువ నీ కృపలో దయలో మమ్మల్ని అందరినీ కాచి కాపాడావు ప్రభువ. అనుదినము మీరు మాకు ఇచ్చుచున్నటువంటి బహుమానమే తండ్రి. నీ బిడ్డలందరినీ కుటుంబములతో చేర్చి ప్రభువ, నిన్ను స్తుతించుటకు, ఘనపరచుటకు, నీకు కృతజ్ఞతలు తెలుపుటకు ప్రభువ మీరు మాకు ఇచ్చిన సమయాన్ని బట్టి వందనాలు చెల్లిస్తున్నానయ్యా. ఎవరెవరైతే తండ్రి కృతజ్ఞతా హృదయంతో మోకరిల్లి ఉన్నారో ప్రభువ, కుటుంబములు కుటుంబములుగా తండ్రి వారందరినీ మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటున్నానయ్యా. ఈ జీవితంలో ప్రభువ, ఈ లోకంలో బ్రతుకున్నంత కాలము ప్రభువ, నీ పంటగా నాయన అనేక కష్టములను, అనేక వాతావరణ పరిస్థితులు కూడా నడిపించబడుతున్నప్పుడు అయ్యా, మరలా మరలా నీ సన్నిధిని ప్రభువ మా యొక్క నిర్దోషత్వమును నిరూపించుకుంటూ ప్రభువ, మరలా మరలా ప్రభువ పశ్చాత్తాపడుతూ మాలోని మలినములన్నింటినీ తీసివేసుకొనుచు మరలా మరలా నీ కృప కిందికి వస్తూ ప్రభువ అయ్యా, మేము తీర్పు నుంచి తప్పించబడుతూ అయ్యా నీ కొట్లలో చేరే వరకు కూడా ప్రభువ మా యందు మీరు సంతోషించినట్లుగా, భళా నమ్మకమైన మంచి దాసుడా, దాసురాలా అని ప్రభువా నీతో అనిపించుకునే వరకు ప్రభువా, ఈ లోకంలో పోరాటములు అలసిపోకుండా, సొలసిపోకుండా, గివప్ చేసేవారిగా ఉండకుండా ప్రభువా, ధైర్యముతో, భక్తితో, మా భక్తి మాకు ధైర్యం పుట్టించే విధంగా బ్రతుకు భాగ్యాన్ని దయచేయండి తండ్రి. ఈ లోకంలో వచ్చే శారీరకపరమైన బాధలకు, ఆర్థిక ఇబ్బందులకు, సులువుగా చిక్కులు పెట్టే శరీరాశ, నేత్రాశ, జీవపు డంబములకు పడిపోకున్నట్లుగా ప్రభువా, ఓ వాక్యం అనే పునాది మీద నిలవబడి మా యొక్క గృహములు క్రీస్తును బండ మీద కట్టుకునే భాగ్యమును దయచేయండి తండ్రి. ఆత్మీయ జీవితంలో ప్రభు యేసయ్య, మా చుట్టూ మీ కంచెను వేయండి. ఆ కంచెను దాటి ఎవరు రాకున్నట్లుగా ఆజ్ఞాపించండి ప్రభు. మా తలుపు గడియల మీద మీ రక్తములు తండ్రి రాసి ఉన్నాము. మరణదేవత మా గృహములన్నీ దాటిపోతున్నది. మీకు స్తోత్రములు ప్రభువా. అట్టి ధన్యుల జాబితాలో మమ్మల్ని చేర్చింది నీ కృపయే అయ్యా. నీ కృప లేకుంటే నాయన మేము కేవలం నిమిత్త మాత్రమే ప్రభు. మేము ఒట్టి గాలి వంటి వారము, నీటి బుడగ వంటి వారమే, మట్టి వంటి వారమే కదయ్యా, ధూళి వంటి వారమే. నీ కృపయే మమ్మల్ని హెచ్చించిందయ్యా. నీ కృపయే మేము సంతోషించుటకు కారణమయ్యా. నీ కృప చాలు తండ్రి. మా బలహీనతలన్నింటిలో నీ కృప మా జీవితంలో పరిపూర్ణమగుచున్నదని, మా బలహీనతల యందే మరింత అతిశయపడినట్లుగా ప్రభువా, మా యొక్క కన్నీటి సాక్ష్యముగాను, మా నిందలు అవమానములు మాకు పూదండగాను, మా అనారోగ్యములు మాకు బలముగాను, అయ్యా నీ బలము పరిపూర్ణమవును మేము అనుభవించే భాగ్యమును దయచేయండి తండ్రి. ఎవరెవరైతే శరీరంలో బాధలతో, రోగములతో పీడింపబడుతూ ఉన్నారో ప్రభువా, వారందరినీ తండ్రి ముట్టండి అయ్యా, స్వస్థపరచండి తండ్రి, లేవనెత్తండి ప్రభువా. అయా ఈనాడు అనేక మంది శరీరములతో వ్యసనములకు లోనవటం వల్ల వారి ఆరోగ్యంలో పాడు చేసుకుంటున్న వారు ఎక్కువ మంది ఉన్నారు ప్రభువా. అయా వారి జీవితాలను మార్చండి ప్రభువా, మార్చండి. మరెన్నడూ ఈ పాపము చేయకున్నట్లు నిన్ను నీవు శుద్ధిపరచుకోమని సెలవిచ్చిన దేవుడవు ప్రభు. నీ పాపములు క్షమించబడి ఉన్నాయి, స్వస్థపడు అని చెప్పిన దేవుడవు ప్రభు. వారి జీవితంలో స్వస్థపరచండి, వారి పాపములు క్షమించి వారిని లేవనెత్తి నూతన హృదయమును వారికి దయచేయండి తండ్రి. ప్రయాణంలో ఉన్న వారికి క్షేమమును దయచేయండి ప్రభు. విదేశాల్లో జాబ్స్ చేసుకుంటున్న వారిని, ముఖ్యంగా మహిళలను దీవించండి ప్రభు. వారి చుట్టూ మీ కంచెని వేయండి. ఏ చెడు దృష్టి వారి మీద పడకుండా వారి కుటుంబముల చుట్టూ మీ కంచెని వేయండి. చేతి కష్టార్జితములను దీవించండి తండ్రి, ఆశీర్వదించండి. ఆర్మీలోను బార్డర్స్లోను జాబ్స్ చేస్తున్న వారిని, వారి కుటుంబాలను దీవించి ఆశీర్వదించండి ప్రభు. ఎంతమంది తమ భర్తలను కోల్పోయి ఒంటరి జీవితం జీవిస్తున్నారో ప్రభు, వారందరి తరపున తండ్రి యేసయ్య, వారి పోషకుడే వారి భర్త అయి ప్రభు, వారి తరపున వ్యాజ్యం ఆడండి ప్రభు, వారికి న్యాయమును జరిగించండి ప్రభు.
వారి కుటుంబంలో వారి బిడ్డలను స్థిరపరచండి తండ్రి. వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులను బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. ఆయురారోగ్యాలు దయచేయండి ప్రభా. శక్తిని బలమును దయచేయండి ప్రభా. ముదిమి వచ్చే వరకు కన్న బిడ్డల వలె, చంటి బిడ్డల వలె చూసుకునే నీ ప్రేమకు వారందరినీ సమర్పిస్తున్నానయ్యా. అయ్యా, కుటుంబాలలో తండ్రి అపవాది తంత్రములు లయమవును గాక. వారికే తెలియకుండా వారి కుటుంబంలో చాలా చక్కగా ప్రభు, మరి అపవాది ఏ విధంగా ప్రవేశించి ఇది నిజమా అని అడుగుతూ ప్రభు వారికి అనుమానం రేకెత్తించిందో, ఆ విధంగా భార్యాభర్తల మధ్య వారి యొక్క వివాహ బంధాన్ని చెడగొట్టాలని ప్రవేశిస్తున్న ప్రతి సర్పము లయమగును గాక. శీఘ్రమే వారు మీ యొక్క ప్రేమలో, మీ యొక్క నిబంధనలో ప్రభు వారి కాలి కింద దాన్ని చితకదొక్కించుదురు గాక. ఏదెను తోటలో నుంచి బయటికి వెళ్ళగొట్టబడకుండా ప్రభువ, సాతానును వారు వెళ్ళగొట్టి మీ నిబంధనలో వారు నిలిచి ఉందురు గాక. ఎంతో మంది ప్రార్థన అవసరతలు, వివాహంలో తండ్రి యేసయ్య రద్దయిపోవుటకు ఆశపడుతున్నవారు, డివోర్స్ వరకు వెళ్తున్నవారు, ఒకరి మీద ఒకరిని క్షమించుకోలేని స్థితిలో ఉంటున్నవారు, ప్రేమరాహిత్యంలో ఉంటున్నవారు ప్రభువ, అయ్యా, వారి హృదయములన్నీ మార్చండి. శాంతి సమాధానము వారి హృదయం ఏలును గాక. వ్యసనములతో ఉన్న ప్రతి పురుషుడు వారి యొక్క హృదయము బద్దలు కొట్టబడును గాక. నూతన హృదయము దయచేయండి, నూతన జీవితము దయచేయండి తండ్రి. వారి బిడ్డలు ఒలీవ మొక్కల వలె ఎదుగుదురు గాక. స్టడీస్ కంప్లీట్ చేసుకున్న వాళ్ళకు ప్రభా మంచి జాబ్స్ దయచేయండి, బిజినెస్ ఆపర్చునిటీస్ దయచేయండి ప్రభా. వారి గృహములు, వారికి వివాహములు మీ చిత్తంలో జరుగును గాక. అప్పుల కాడి విరగొట్టబడును గాక ప్రభా. అనేక మంది గృహముల కొరకు తండ్రి ప్రార్థన అవసరతలు అడిగిన వారు ఉన్నారు ప్రభు. వారికి అట్టి సామర్థ్యమును దయచేసి వారి గృహములు కట్టబడును గాక ప్రభు. ఒకసారి రక్షింపబడి మీ ప్రేమలో కొనసాగి మీ ప్రేమ రుచి చూచి మరలా లోకంలో పడిపోయిన వారిని జ్ఞాపకం చేసుకుంటున్నాను ప్రభా. విశ్వాస జీవితంలో వెనకబడిపోతున్న వారిని జ్ఞాపకం చేసుకుంటున్నాను ప్రభా. అయ్యా, వారిని నిలవబెట్టండి అయ్యా, నీ ప్రేమలో నిలిచి ఉన్నట్లుగా సహాయం చేయండి ప్రభు. వారు దేనికి లొంగిపోతున్నారో, ఎక్కడ పడిపోతున్నారో ప్రభు, అక్కడ వారిని బలముగా నిలవబెట్టండి ప్రభు. మీ వాక్యములో వారిని ఎదగనివ్వండి తండ్రి. సహాయం చేయండి పరిశుద్ధాత్ముడా. వారి జీవితములను ప్రభు మరలా మీకు సమీపంగా వచ్చుటకు, మీలో అంటుకట్టబడి ఉండుటకు సహాయం చేసి నడిపించండి తండ్రి. ప్రార్థన అవసరతలు అడిగిన ప్రతి ఒక్కరిని పేరు పేరున ప్రభు మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటూ, ఈ రోజంతటిని బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ, పనులన్నీ ముగించుకుని నిద్రకు వెళుచుండగా అయ్యా, నీ పరిశుద్ధమైన దూతలను కావలి ఉంచి మంచి నిద్రను దయచేసి, వేకువనే లేచి నీ ముఖదర్శనము చేసుకుని తర్వాత మా పనుల్లో ప్రవేశించుకునే భాగ్యం దయచేయమని సంఘమును, సంఘ కాపరులను, మిషనరీలు, ఎవాంజలిస్టులను, సమస్త సేవ చేయు పరిచారకులందరినీ మీ పాదాల దగ్గర సమర్పించుకుంటూ యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a peaceful sleep. Good night all.